వీళ్ళెవరు వచ్చారు? టైట్గా ఉండాలి. ఇదో మా కపిల్ బాయ్ అడ్డంగా ఉంటే కదా ఉదయ్ అన్న బాగా గారికి స్వాగతం, సుస్వాగతం.
నాగేశ్వరరావు ముందలకి రా, ముందు ఖాళీలు ఉన్నాయి, వెనకెందుకు?
ఇక్కడ లేదు, ఖాళీ ఇక్కడ ఒక సీటే కదా. ఏ మోహన్ సార్, ఇట్లా ఇటు వచ్చి కూర్చో, రా ఇటు.
మోహన్ సార్ కూర్చో, ముందుకు రా, నిలబడతావు. మీతోటి మాట్లాడదాం, చాలా రోజులు అయిపోయింది. అక్కడ లోకల్గా ఉండే ఇష్యూస్ ఏంటి, అసలు ఎలా ఉన్నారు ఏంటి అనేది విషయం దాని మీద ఈరోజు అందరిని కూడా ఒకసారి పిలిచారు. వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మీతో డివిజన్ ప్రెసిడెంట్లతో పాటు మన నలభై ఐదు డివిజన్లకి మన క్యాండిడేట్లను అందరిని కూడా పెట్టాము.
అయిందా? కానీ నువ్వు.
ఎందుకంటే మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొంతమందికి ఆప్కాస్లో కార్పొరేషన్లో ఇచ్చి వాళ్ళందరినీ కూడా వేరే దానికి వాడకుండా ప్రతి డివిజన్కి ఒక మనిషి ఉండాలని చెప్పి దాన్ని కూడా పెట్టాము. అయ్యేమో కొన్ని డివిజన్స్లో బాగా చేస్తున్నారు, కొన్ని డివిజన్స్లో జరగట్లా. వాళ్ళకి ఏం చెప్పామంటే రెండు మూడు పనులు చేయండి, రోజుకు ఒక మూడు నాలుగు గంటలు మీకు ఇచ్చిన డివిజన్స్ని పర్యవేక్షణ చేయండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పాం. అది కొంతమంది లైట్ తీసుకుంటున్నారు, కొంతమంది తిరుగుతున్నారు. దానికి ఆ డివిజన్ ప్రెసిడెంట్కి మీ డివిజన్లో ఎవరిని వేసారనేది కూడా మీకు ఐడియా ఉందా లేదా అనేది కూడా నాకు నా కన్ఫ్యూజన్. ఎందుకంటే ఏదో ప్రోగ్రామ్కి మనం వెళ్ళినప్పుడు అక్కడ చూసినప్పుడు నాకే కొంత ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే మనం కార్పొరేషన్ నుంచి ఈరోజు శానిటేషన్ వాళ్ళని పెట్టాం, ప్రతిరోజు కాలువలు కూడా తీయమంటున్నాం, బ్లీచింగ్ వేయమంటున్నాం. అదేవిధంగా ఎక్కడా కూడా చెత్త అనేది ఆ డివిజన్లో కనపడకుండా క్లీన్గా ఉండేటట్టుగా చేయమని చెప్పాం. పొద్దున్నే శానిటేషన్ వాళ్ళు వచ్చి ప్రతి ఇంటి దగ్గర కలెక్షన్స్ చేస్తారు, దాన్ని కరెక్ట్గా చేస్తున్నారా లేదా, లేకపోతే ఒక దగ్గర ఏదన్నా మూలన ఏదన్నా పెట్టినప్పుడు మొత్తం అక్కడ డంప్ చేసినప్పుడు అది కూడా తీసేస్తున్నారా లేదా, ఆ డివిజన్లో ఇంకా మేజర్ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, పబ్లిక్ ఇబ్బందులు పడుతున్నారా, పబ్లిక్ని ఎలా ఉన్నారు, అవి చూసుకోండి అని చెప్పేసి వీళ్ళందరినీ కూడా పెట్టాం. వాళ్ళు కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లా, వాళ్ళ మీద కూడా కొంతమంది కంప్లైంట్ వస్తుంది. మనం ఏంటంటే మనది అని చెప్పే ఆ స్వతంత్రంతో మీ అందరికి కూడా అవకాశాలు ఇచ్చాం. ఇంకా రేపు ఒక నెక్స్ట్ ఫేజ్లో ఒక డెబ్బై ఐదు మందికి పంపిస్తున్నాం. ఆ డెబ్బై ఐదు మందికి కూడా జాబులు వస్తాయి. ఆ తర్వాత వచ్చేది మనం ఉండే వాళ్ళు ఇది మనది, మన పార్టీకి మాట రాకూడదు, మన పార్టీలో ఎక్కడా కూడా పబ్లిక్ ఇబ్బంది పడకూడదు అనే మనస్తత్వం మనకు ఉండేటప్పుడు ఖచ్చితంగా డివిజన్ ప్రెసిడెంట్ని మీరు కోఆర్డినేట్ చేసుకొని అక్కడెక్కడా కూడా ఇబ్బంది లేకుండా క్లీన్గా ఉండేటట్టుగా దాన్ని చేయటం జరుగుతుంది. ఇవాళ ఏదో నేనే సుప్రీంని అనుకుంటా, ఎవడన్నా ఏదన్నా ఇదిగో బాబు మా ఇంటి దగ్గర ఈ ప్రాబ్లం ఉంది అంటే అదే అదే ఇదే అని చెప్పేసి వాళ్ళని ఏదో విధంగా మనం మాట్లాడే పరిస్థితులకు వచ్చిందంటే అక్కడ మళ్ళా మీరు చేస్తున్న పనికి వృధా అవుతుంది. మిమ్మల్ని పెట్టిన ఇంటెన్షను మీరు మనం మూడు గంటలు నాలుగు గంటలు పని చేసుకుంటే ఆ వాతావరణం బాగుంటుంది, డివిజన్లో కూడా ఏదన్నా ఉన్నా కూడా తిరిగేటప్పుడు సమస్యలు లేకుండా ఉంటాయి అనేది మిమ్మల్ని పెట్టాం. మీరు ఇంకా సమస్యలు తీసుకొచ్చేటప్పుడు దానికి ఇబ్బందులు వస్తాయి. డివిజన్ ప్రెసిడెంట్కి మీకు కోఆర్డినేషన్ అసలు ఉందా లేదా, మీరు పోయి డివిజన్లో తిరిగేటప్పుడు కనీసం డివిజన్ ప్రెసిడెంట్కి కూడా చెప్తున్నారా లేదా, మన బూత్ ప్రెసిడెంట్లు కూడా మాట్లాడుతున్నారా లేదా, లేకపోతే మేమేదో ఉద్యోగం చేస్తున్నాం మీరెవరు అని చెప్పేసి ఆ పద్ధతిలో ఉన్నారా ఏందనేది ఇవన్నీ కొన్ని కొన్ని కన్ఫ్యూజన్స్ నాకు అర్థం కాల. మాట్లాడదామంటే రోజు నాకు ఏదో ఒక ప్రోగ్రాంలు ఏదో ఒకటి బిజీగా ఉంటున్నా, దానివల్ల మన వాళ్ళతో కూర్చొని మాట్లాడటానికి కుదరలేదు.
కాబట్టి దాన్ని మనం ఈక్వలైజ్ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇంకా కొన్ని డివిజన్స్లో వచ్చేకి సచివాలయం వాళ్ళతోటి మన డివిజన్ ప్రెసిడెంట్లు, బూత్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా ఎవరున్నారో వాళ్ళకి కోఆర్డినేషను సరిగ్గా లేదు. మన డివిజన్ ప్రెసిడెంట్లు పోతే ఆ సచివాలయం వాళ్ళు సరిగ్గా మాట్లాడట్లేదని, లేకపోతే వాళ్ళు ఏదో ఒక విధంగా అంటున్నారని చెప్పేసి ఇట్లాంటివన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకుండే సోర్స్లో, మనకుండే పరిస్థితుల్లో ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మనం ఏదో ఒక విధంగా ఈరోజు ఏ ప్రాంతానికి పోయినా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధితో పాటు పార్టీ ఒక క్రమశిక్షణ, డిసిప్లైను, పార్టీలో ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే రౌడీజాలు ఉండవు, కబ్జాలు ఉండవు, అదేవిధంగా గంజాయి ఉండదు, ఒక పద్ధతి ప్రకారంగా ఉంటారా, ఏదున్నా కూడా వాళ్ళు కష్టపడి పనిచేస్తారు, ఎక్కడా కూడా సమస్యలు ఉండవు అనే పద్ధతి ప్రజల్లోకి పోవాలి తప్పితే మనం వాళ్ళ మాదిరి పోయినసారి మాదిరి ల్యాండ్ కబ్జాలో, లేకపోతే గొడవలో, లేకపోతే గంజాయి తీసుకోవటాలో, లేకపోతే మీకు ఇచ్చిన బాధ్యతను వదిలేసుకొని మనం అసలు పట్టించుకోకుండా మన వ్యాపారాలు మన పాటికి మనం తిరుగుతూ ఉన్నప్పుడు మనం ఈరోజు డివిజన్ ప్రెసిడెంట్లుగా ఉన్నా, లేకపోతే మనం క్లస్టర్లుగా ఉన్నా, లేకపోతే బూత్ ప్రెసిడెంట్లుగా ఉన్నా ఇవన్నీ ఉపయోగం లేదు. ఈరోజు వ్యవస్థ బాగా చేసుకున్నాం మనం. ఈరోజు ఒక నియోజకవర్గంలో ఎనిమిది వేల మంది ఒక సిపాయిల మాదిరి మనం బాగా పార్టీలో ఉండేవాళ్ళు, ఒక పద్ధతిగా ఉండేవాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఒక టీముని రెడీ చేసుకున్నాం. ఇప్పుడు కేఎస్ఎస్ మెంబర్లు ఉన్నారు, ప్రతి ఇరవై ఏళ్ళకి పదేళ్ళకి ఒక మనిషిని పెట్టుకున్నాం. ఒక బూత్కి ఒక ఇరవై మంది పదిహేను మంది ఉన్నారు. అదేవిధంగా డివిజన్కి వచ్చే లోపలికి ఒక నలభై ఐదు మంది, ఒక యాభై యాభై మంది కేఎస్ఎస్ మెంబర్లు ఉన్నారు, ఒక నలుగురు బూత్ ప్రెసిడెంట్లు ఉన్నారు. దానిపైన డివిజన్ అధ్యక్షుడు ఉన్నాడు, దానిపైన క్లస్టర్ ఉన్నాడు. ఇట్లా ఒక సైకిలింగ్ ప్రకారంగా మనం అందరం కూడా కలిసి ఒక ఈక్వలైజ్గా పనిచేసుకుంటా పోతేనే అక్కడ మనకి సమస్యలు ఉండవు. అంతేగాని మనం ఎవరి పార్టీకి వాళ్ళు మనం పనిచేస్తా ఆడ ప్రజలు ఇబ్బందులు పడతా ఉండేటప్పుడు మనము ఏం ఏం పని చేస్తున్నట్టు అనేది మనం అందరం కూడా ఆలోచించుకోవాలి.